హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. మనము ముందు వీడియోలో ఇది కట్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని మెయిన్ క్లాత్కి అటాచ్ చేసేసాను. బ్యాక్ పీస్ మాత్రం అటాచ్ చేశానండి. దీనికి చూసేటట్టు పెట్టేసి పైన నుంచి క్లాత్ పెట్టి బ్యాక్ సైడ్కి తిప్పేసానండి. బ్యాక్ పీసు కంప్లీట్ అయిపోయింది. హ్యాండ్స్కి ఇది చూసేటట్టు పెట్టుకున్నామండి. ఈ క్లాత్ ఈ ఎడ్జ్లో కుట్టేసి ఇలా తిప్పేస్తే మనకు సీదా పైకి వస్తుంది. ఈ లైనింగ్ క్లాత్ బ్యాక్ వెళ్ళిపోతుంది. ఆ విధంగా దీనికి కూడా అలాగే అరేంజ్ చేసుకున్నామండి. చూసేటట్టు పెట్టుకోండి. పైన లైనింగ్ పెట్టేసి అటు తిప్పేసేయండి. కుట్టేసి రెండు హ్యాండ్స్ రెడీ అయిపోతాయండి. ఈ ఫ్రంట్ పీసులకైతే ఇలా పెట్టుకునేసి ఇలా మెయిన్ క్లాత్ పెట్టుకొని పైన లైనింగ్ క్లాత్ పెట్టుకున్నామండి. అలాగే ఈ పీసు కూడా కింద మెయిన్ క్లాత్ పెట్టుకునేసి లైనింగ్ పైన పెట్టుకున్నామండి. ఇంకా దీన్ని అంతా చుట్టూ ఇట్లా అటాచ్ చేసేసామంటే ఫ్రంట్ పీసులు కూడా తయారైపోతాయి. తర్వాత ఫ్రంట్ పీసులకైతే షేప్ వేసేసుకునేసి క్రాస్ బెల్ట్లు కుట్టేసామండి. ఈ వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయిందండి, అందుకు ఇలా చూపిస్తున్నాను. చూడండి షేప్ ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ విధంగా రెండు పీసులు తయారు చేసేసుకున్నాము. క్రాస్ బెల్ట్లు కుట్టేశాకండి మనము సింగిల్ పట్టి డబుల్ పట్టీలు కుట్టేసుకుంటున్నాము. బ్యాక్ పీసు ఫ్రంట్ పీసులు తయారైపోయాయండి. ఈ ఫ్రంట్ పీసుల్ని ఇలాగా రివర్స్ పెట్టుకునేసి ఇలాగా అటాచ్ చేసేసేయండి. అప్పుడు బాడీ తయారైపోతుంది. ఇలా మనము షోల్డర్స్ జాయిన్ చేసేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్నాం కదండి హ్యాండ్స్. ఈ హ్యాండ్స్ని ఇలా పెట్టేసేసి ఇలాగా కుట్టేసేయండి, అటాచ్ చేసేయండి, సరిపోతుంది. ఇటు సైడు ఇటు సైడు రెండు సైడ్లు హ్యాండ్స్ చేసేయండి. మనము హ్యాండ్స్ అయితే ఇలా స్టిచ్ చేసేసుకున్నామండి. నీట్గా వచ్చేసింది. ఇప్పుడు బ్లౌజ్ అయితే మనకి అతుకులు అయితే మనము ఇలా ఫ్రంట్ సైడ్కి చూడండి, అతుకు ఏదన్నా పడితే బయట కిందకు వచ్చేటట్టుగా మనము ఇక్కడ పెట్టుకున్నామండి. బయట కిందకు వచ్చేటట్టు చూడండి మీరు ఈ విధంగా సెట్ చేసుకొని కాస్త పెద్ద సైజు బ్లౌజు కుట్టుకోవాల్సి వచ్చిందండి. అదే మనకి థర్టీ ఇంచెస్ అలా ఉన్నింది అనుకోండి, నీట్గా సరిపోయి ఉండేది. ఇది ఫార్టీ టూ ఇంచెస్ బ్లౌజ్ కదండి, అందుకు కాస్త మనకి ఇబ్బంది అయింది. ఇలా డబుల్ పీసు సింగిల్ పీసు అంతా వేసేసామండి. దీనికి ఇంకా నేను పైపింగ్ చేయాలనుకుంటున్నాను, అందుకు ఆపానండి. ఈ విధంగా మనము stitching చేసేసుకున్నాము.
మీరు మరిన్ని వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మీరు మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ మీద టచ్ చేశారంటే లేటెస్ట్, పాపులరు, ఓల్డెస్ట్ అని మీకు ఆప్షన్స్ పడతాయండి. అందులో మీకు నచ్చిన వాటిని టచ్ చేసి అందులో వీడియోస్ సెలెక్ట్ చేసుకొని చూసుకోవచ్చండి. మీకు చాలా మంచి మంచి వీడియోలు ఉన్నాయండి, ఒకసారి వాచ్ చేయండి. అలాగే నాకు కూడా వాచ్ టైం తక్కువైనందువల్ల మానిటైజేషన్ వెళ్ళిపోయింది. మీరు వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ మరికొన్ని వీడియోస్ మన ఛానల్లో చూసారంటే నాకు వ్యూస్ పెరిగితే ఆటోమేటిక్గా వాచ్ టైం పెరుగుతుందండి. మీరు హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. దీనికి ముందు వీడియోలో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బ్లౌజ్ని ఈ విధంగా మనం స్టిచ్ చేసుకున్నామండి. దీనికి ఎల్లో కలరు హ్యాంగింగ్స్ వేసేసుకున్నాము. సేమ్ కలర్ తోటే మనము థ్రెడ్ పైపింగ్ చేసామండి. ఈ పైపింగ్ ఎలా చేసాము అనేది మన ముం దీనికి ముందు వీడియోలో ఉంటుంది, మీరు గమనించవచ్చు. చాలా నీట్గా వచ్చిందండి పైపింగ్ అయితే. హ్యాండ్స్ కూడా ఇలాగే మనము థ్రెడ్ పైపింగ్ చేసుకున్నాము. మీరు ఒకసారి ఆ వీడియో కూడా వాచ్ చేయండి. అలాగే హ్యాండ్స్ అయితే మనము డిజైనర్ పెట్టుకున్నాం కదండి, ఎక్కడ అటు ఇటు ఏ పక్క ఉన్నా కూడా మనము ఒక సైడ్కి చేర్చుకునేసి హ్యాండ్స్ నీట్గా కట్ చేసుకున్నామండి. అలాగే ఫ్రంట్ సైడ్ ఒక జాయింట్ పడింది కదండి మనకు, ఫ్రంట్ ఫ్రంట్ అది పైట కిందకు వచ్చేటట్టుగా పెట్టేసి నేను స్టిచ్ చేసేసుకున్నానండి. దానివల్ల ఇప్పుడు మనకి ఎడమ సైడ్ పైట పడిపోతుంది కాబట్టి ఆ అతుకు కూడా ఏం కనపడదండి. ఎక్కడ జాయింట్లు కనపడకుండా నీట్గా మనము స్టిచ్ చేసుకోగలిగాము. అలాగే ఈ బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలి అనింది అనేది మన వీడియోలలో ఐ కార్డ్స్లో నేను ఎండ్ కార్డ్స్లో కానీ ఐ కార్డ్స్లో కానీ ఇస్తాను, మీరు చూడొచ్చు. లెంత్ ఎక్కువ అవుతుందని నేను ఇందులో పోస్ట్ చేయలేదండి. అలాగే హ్యాండ్స్ అయితే చాలా నీట్గా సెంటర్కి వచ్చేసాయండి. ఈ విధంగా మనం స్టిచ్ చేసుకోగలిగాము. చాలా నీట్గా వచ్చిందండి. ఒకవేళ తక్కువ క్లాత్ ఉన్నప్పటికీ మనము బ్లౌజు ఇలా అడ్జస్ట్ చేసుకునేసి నీట్గా కుట్టుకోగలిగితే చూడండి మంచి desighner blouse తయారైపోయింది. ఈ విధంగా కొద్దిగా ఓపిక చేసుకొని ఆలోచించుకొని బ్లౌజు కట్ చేసి కుట్టుకోగలిగితే మంచిగా తయారవుతాయండి. ఇది సరిపోదని మనం పక్కన పడేసే బదులు ఇలా కొద్దిగా ఓపిక చేసుకొని కుట్టుకున్నామంటే చాలా నీట్గా తయారైపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ముందుగా వీడియో చూస్తూనే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకుల వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కాస్త సపోర్ట్ చేయండి. మీరు నాకైతే ప్రస్తుతము వాచ్ టైం తక్కువ ఉందండి, దానివల్ల మానిటైజేషన్ స్టాప్ అయింది. మీరు మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ టచ్ చేశారంటే ఓల్డెస్ట్, లేటెస్ట్, పాపులర్ అని మీకు కనపడతాయండి. అక్కడ టచ్ చేసి మీకు కావలసిన వీడియోలు చూసుకోవచ్చండి. దానివల్ల నాకు వాచ్ టైం పెరుగుతుంది, మీరు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you for watching.